చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి నాకు ఈ అవకాశాలు, ఎంకరేజ్మెంట్ ఇచ్చిన దానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి నేను ఎక్కువగా కనిపించడం లేదు, ఎక్కువగా పొలిటికల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయటం లేదు. ఎంపీగా రెస్పాన్సిబిలిటీస్ ఏమేమి చేయాలో అవన్నీ చేస్తున్నాను. పార్లమెంట్లో చేయాల్సినవన్నీ లోపల కానీ బయట కానీ మా ఆఫీస్ ద్వారా కానీ అన్నీ నేను అనుకుంటున్నాను బాగానే చక్కగా చేస్తున్నామని. తాతగారు ఎగ్జాంపుల్గా చూసి నేను కూడా రెండు చేయొచ్చు అనుకున్నాను. బిజినెస్ మ్యాన్గా ఉండొచ్చు, అట్లాగే పాలిటిక్స్ కూడా చేయొచ్చు అనుకున్నా. Main thing, two two main issues which I fought for పదేళ్ళ నుంచి special category status, A P reorganisation act లో ఇంప్లిమెంటేషన్ ఆఫ్ ఆల్ కమిట్మెంట్స్ అనేది ఫస్ట్ బడ్జెట్ స్పీచ్ నుంచి లాస్ట్ బడ్జెట్ స్పీచ్ వరకు ప్రతి బడ్జెట్ స్పీచ్లో గట్టిగా మాట్లాడేది జరిగింది. అమరావతి క్యాపిటల్ సిటీ గుంటూరు తెచ్చేదానికి నేను చాలా ప్రయత్నాలు చేశాను. గవర్నమెంట్ నుంచి బయట వచ్చేసి నో కాన్ఫిడెన్స్ మోషన్ పెట్టినప్పుడు కూడా ఆ no confidence motion lead speaker నేనే ఒక గంట మాట్లాడేది కూడా జరిగింది. దానివల్ల రెండుసార్లు ఈడీ నన్ను పిలిపించి ఎయిట్ అవర్స్ ఒకసారి, టెన్ అవర్స్ ఒకసారి ఇంటరోగేషన్ కూడా జరిగింది. ఎందుకంటే నోరిప్పాను కాబట్టి. ఇప్పుడు కూడా all businesses are under scanner. E D అయినా సిబిఐ అయినా వీళ్ళందరూ కూడా ఇప్పుడు కూడా బిజినెస్ అయినా నా ఫోన్స్ అయినా ఇవన్నీ ట్యాప్ చేస్తూ ఉంటారు. ఒక రెస్పాన్సిబుల్ ఆపోజిషన్ ఎంపీగా పనిచేశాను. నా వీలైతే నేను పాలిటిక్స్ మార్చుతాను, కానీ పాలిటిక్స్ మాత్రం నన్ను మార్చేదానికి వీలు కాదని నేను ఎంటర్ అయ్యాను. ఇప్పుడు before entering politics whatever was my strength, నేను ఏమేమి నా పర్సనల్ స్ట్రెంగ్త్స్ అనుకున్నానో పాలిటిక్స్లో ఎంటర్ అయినాక అవి వీక్నెసెస్గా తయారైనాయి. సేమ్ థింగ్స్. ఎందుకంటే I'm not able to effectively do the job I'm supposed to do. నేను పాలిటిక్స్లో ఎంటర్ అయిన దానికి పబ్లిక్ని సర్వ్ చేసేదానికి, కానీ పొలిటికల్ లిమిటేషన్స్ వల్ల I can't speak against centre, business limitations వల్ల I can't speak against the state. క్వైట్గా మధ్యలో కూర్చొని నో మ్యాన్స్ ల్యాండ్లో మాదిరిగా వీళ్ళు వాళ్ళు అరుచుకుంటా ఉంటే గమ్మున కూర్చొని చూస్తూ ఉండాల్సి వచ్చింది. ఇంత ముందే చెప్పాను, జైల్లోకి వెళ్తాను, కొట్టినా తిట్టినా పర్వాలేదు, కానీ గమ్మున కూర్చోమంటే మాత్రం నేను అది నా వీలు కాదు, నా వల్ల కాదు. నేనుండే ఇప్పుడు పరిస్థితుల్లో ఆ బిజినెస్ చూసుకుంటా ఉండాలా, పాలిటిక్స్ చేయాలంటే కాంట్రవర్సీస్లో వెళ్లకుండా ఉండాల్సి వస్తుంది లాస్ట్ త్రీ ఇయర్స్ మాదిరిగా. మళ్ళీ నేను గెలుపు కోసం వరిగా లేదు, మీరందరూ ఉండేటప్పుడు తప్పకుండా నేను నిలబడితే గెలుస్తానని చాలా కాన్ఫిడెంట్గా ఉంది. మళ్ళా పార్లమెంట్కి వెళ్ళి అక్కడ గమ్మున కూర్చోవాలంటే, ఐదు సంవత్సరాలు గమ్మున కూర్చోవాలంటే అది నా వల్ల కాదు. ప్రస్తుతానికి నేను ఫుల్ టైం పాలిటీషియన్గా ఉండలేను కాబట్టి ఇప్పుడు పరిస్థితుల్లో I have to choose my business, I have to choose my family. పది సంవత్సరాలు సర్వ్ చేశాను.
Now I'm taking a break to look after my family and look after my business. మళ్ళీ అవకాశం వస్తే మళ్ళా వచ్చేదానికి రెడీగా ఉంటానని అనుకుంటున్నా. Two years two years back మా ఫాదర్ రిటైర్ అయినారు చైర్మన్గా. నాకు బాధ్యతలు కొంచెం పెరిగినాయి. దానివల్ల ఈయన ఉద్యోగాలు ఇచ్చేది, employment, government taxes and G D P growth, economic ఎంజిన్ని నడిపేది is also service to the country అని నేను అనుకుంటున్నాను. కాబట్టి నెక్స్ట్ సెవెరల్ ఇయర్స్ దానిపైన కాన్సన్ట్రేట్ చేసి ఈ నంబర్స్ అన్నీ రియాలిటీకి తీసుకొని రావాలా.